హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor S Rahman M D Unani Nampally. ఈరోజు శీఘ్రస్ఖలనం అంటే ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్, ర్యాపిడ్ ఎజాక్యులేషన్ ఇవన్నీ ఏంటంటే ఒక పురుషుడు అంటే ఒక అబ్బాయి ఎంత కష్టపడి అంటే పాల్గొంటాడో సెక్స్లో మీరు చూడండి. కానీ అతనికి ఏంటంటే ఒక రకమైన కన్ఫ్యూజన్ వస్తుంది, డిప్రెషన్కి వెళ్ళిపోతాడు అతను. అతను ఎంత హ్యాపీ ఉంటాడు పోయేటప్పుడు, కానీ ఎప్పుడైతే వీర్యం తొందరగా పడిపోతుందో అతనికి చాలా టెన్షన్స్ వచ్చేస్తాయి. అతను మానసికంగా చాలా దెబ్బతింటాడు. అతనికి ఏంటంటే ఒక రకమైన సుసైడల్ టెండెన్సీ కూడా వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు నేనేం చెప్తానంటే ఎవరికైతే ఈ ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ ఉందో, ఎవరికైతే ఈ శీఘ్రస్ఖలనం ఉందో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ వదిలేయండి. ఎక్కువగా ఆలోచించడం మంచిది కాదు, మీ హెల్త్కి అది హానికరం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, రీజన్స్ ఏంటి ఒకవేళ శీఘ్రస్ఖలనాన్ని రావడానికి అని ఒకవేళ మనం చూస్తే దానికి ఫిజియోలాజికల్ హెల్త్ రీజన్స్ ఏముంటాయంటే మీకు స్ట్రెస్, స్ట్రెస్ అంటే టెన్షను, పనికి వెళ్తే బాస్ ఒత్తిడి, ఇక్కడ ఇంటికి వస్తే వైఫ్ కిట్కిట్ చేయడము, ఫైనాన్షియల్ స్ట్రెస్, టెన్షన్, ఇవాళ రేపు ఏంటంటే ఖర్చులు ఎక్కువ అయిపోయాయి, ఇవన్నీ శాలరీస్ తక్కువ, లేకపోతే ఇన్కమ్ తక్కువ, ఇలాంటివి ఏవేవో మనసులో పెట్టుకొని మీరు వెళ్ళి మీరు మీ భార్యతోని మీ పార్ట్నర్తోని కలవాలనుకుంటే ఒక ఏజ్ వరకు it's okay, మీకు మరీ ఇరవై ఐదు ముప్పై వరకు ముప్పై ఐదు వరకు కూడా మీకు అది గుంజుతుంది. కానీ after thirty thirty five years మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ శీఘ్రస్ఖలనం అనే ప్రాబ్లం వస్తుంది. ఈ శీఘ్రస్ఖలనం అంటే ఏంటి? ఇప్పుడు ఈ శీఘ్రస్ఖలనం అంటే పర్టికులర్లీ దీనికి ఒక డెఫినేషన్ ఉంటుంది. ఫస్ట్ ఏం చెప్తున్నారంటే ఒక మినిట్ లోపల ఒకవేళ మీ వీర్యం వెళ్ళిపోతే అది శీఘ్రస్ఖలనం అనేవాళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారంటే మీరు మూడు నిమిషాల లోపల ఒకవేళ మీ వీర్యం వెళ్ళిపోతే అది శీఘ్రస్ఖలనము. ఆ శీఘ్రస్ఖలనం వచ్చినప్పుడు మీరు ఏమో ఏం చేస్తారంటే మీకు మీ వీర్యం వెళ్ళిపోతుంది, కానీ మీ పార్ట్నర్ కానివ్వండి మీ భార్య కానీ భావప్రాప్తి చెందదు. దీంట్లో మీరు ఏంటంటే డిప్రెషన్లో వస్తారు. మీకు కూడా ఒక రకమైన ఆనందం ఉండదు, మీకు ఒక గిల్ట్ వస్తుంది, అరే నేను సాటిస్ఫై చేయలేకపోయానని. అయితే మీరు కలవరు. ఇది ఎందుకు వస్తుంది? దీన్ని యూజువల్ ఏంటంటే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కూడా అంటారు. మెయిన్ రీజన్ అంటే చేసే ముందు అలా చేస్తాను ఇలా చేస్తాను అంటారు, ఒకసారి అయిపోగానే వాళ్ళకి టెన్షన్ వచ్చేస్తుంది. ఇంకేంటంటే మనకు చాలామంది స్ట్రెస్ వలన వాళ్ళు టైం ఇవ్వలేకపోతారు, ఏదో టెన్షన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, వాళ్ళు ప్లాన్ చేసేస్తారు, వెళ్తారు కానీ తొందరగా అయిపోతుంది. ఇక అది వాళ్ళ మైండ్లో మ్యాపింగ్ అయిపోతుంది. ఇక వాళ్ళు నెక్స్ట్ టైం పోయినప్పుడు కూడా అలాగే వాళ్ళకి టైం తగ్గిపోతుంది. అయితే ఈ ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ ఎంటైర్లీ సైకలాజికల్. కానీ కొన్ని ఇష్యూస్ కూడా రావచ్చు. ఎందుకంటే కొందరికి సెన్సిటివ్ పెనిస్ అని ఉంటుంది, అక్కడ రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవుతుంది అంగంలో, దానివలన కూడా ఈ పెన్స్ పెనిస్ ఏదైతే ఉందో సెన్సిటివ్ అయిపోద్ది, దానివలన తొందరగా వీర్యం వెళ్ళిపోతుంది. ఒక రెండు మూడు నాలుగు స్ట్రోక్స్ కొట్టగానే అయిపోతుంది.
ఏంటంటే నార్మల్లీ మీరు ట్వంటీ స్ట్రోక్స్ అన్నా కొట్టగలగాలి, అది మీకు శీఘ్రస్ఖలనం. దానికంటే తక్కువైతే శీఘ్రస్ఖలనం అని చెప్తారు. శీఘ్రస్ఖలనం ఉన్నవాళ్ళు ఎప్పుడైనా సరే వేడి వస్తువులు ఎక్కువ వాడొద్దు. శీఘ్రస్ఖలనం ఉన్నవాళ్ళు ఏంటంటారు, వీక్ అయిపోతున్నారని బాదాములు, పిస్తాలు, శిలాజీతులు అవన్నీ వాడతారు. ఇంకా వేడి ఇంకా వెళ్ళిపోతుంటుంది. వాళ్ళప్పుడు చల్లటివి తీసుకొని ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అది చల్లటి మెడిసిన్స్ ఇచ్చి మనం ఆపుతాము. దాని తర్వాత బలానికి ఇస్తాం, దాని తర్వాత ఎరెక్షన్కి ఇస్తాం. స్టెప్ బై స్టెప్ ఇది ఫాలో అవుతాము. అయితే ఈ వీర్యం ఎప్పుడైతే పల్చగా అయిపోతుందో అప్పుడు కూడా ఈ వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది. శీఘ్రస్ఖలనం ఉన్న వాళ్ళకి ఏంటంటే యూజువల్లీ ఎప్పుడైతే ఎప్పుడప్పుడప్పుడు అంగం పైన దెబ్బ తాకుతుంది, క్రికెట్ బాల్ ఆడేటప్పుడు కానివ్వండి, ఏదైనా కింద పడిపోయినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు దెబ్బ తాకుతుంది. వాళ్ళు ఈజీ తీసుకుంటారు, అక్కడ నర్వ్ డ్యామేజ్ అవుతుంది. దానివలన కూడా ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం వస్తుంది, సెన్సిటివ్ పెన్నిస్ అయిపోయి. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చర్మం ముంగటికి వచ్చేస్తుంది, వెనక్కి వెళ్ళదు. దానివలన ఈ అంగం గట్టిగా పట్టుకుంటుంది కదా, దానివలన కూడా వాళ్లకు ఫైమోసిస్ లాంటి కండిషన్ వస్తుంది. అప్పుడు కూడా ఈ శీఘ్రస్ఖలనం అవుతుంది. అయితే వివిధ రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం రావచ్చు. ఎవరికైతే వీర్యం తొందరగా పడిపోతుందో, ఎవరైతే సెక్స్ లైఫ్లో మంచి ఎంజాయ్మెంట్ చేయలేకపోతున్నారో వాళ్ళు మా దగ్గర వచ్చి చక్కటి యునాని మందులు తీసుకోవచ్చు. ఇలాంటి హల్వాలు ఉంటాయి. ఈ హల్వా చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఈ హల్వా అంటే ఉట్టి ఈ హల్వే కాదు, మీకు ఈ హల్వాతో పాటు క్యాప్సూల్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవన్నీ మేము ఒక కిట్ ద్వారా ఇస్తాం మీకు. ఒక రకమైన ఆయిల్ కూడా వస్తుంది. ఈ ఆయిల్ పెట్టిన తర్వాత అక్కడ మంచి గట్టితనం మంచిగా వస్తుంది. ఇంకేంటంటే టైమింగ్ కూడా పెరుగుతుంది. ఇలాంటి మెడిసిన్స్ కొరకు మీరు మమ్మల్ని మీ ఏమైనా అపోహలు ఉంటే, డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన మా నంబర్ ఉంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. Thank you.